ఆంధ్రప్రదేశ్లో ఇన్నోవేషన్ హబ్స్ని ఏర్పాటు చేశారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంతకీ ఈ ఇన్నోవేషన్ హబ్స్ దేనికి ఉపయోగపడతాయి, వీటి ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో ఇన్నోవేషన్ హబ్స్ని ఏర్పాటు చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఏంటి సార్ ఈ ఇన్నోవేషన్ హబ్స్ యొక్క లక్ష్యం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తానని చెప్పి అన్నారు. ప్లస్ అందరినీ కోటీశ్వరులు చేస్తానన్నాడు. చాలామంది ఎన్నికల ప్రచారంలో దాన్ని లైట్గా తీసుకున్నారు. దాంతోపాటు వ్యంగ్యాస్త్రాలు కూడా వేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ఒక కేజీ బంగారం అయినా ఇస్తాడు, చెప్తారు, మీరు నమ్మొద్దని చెప్పి చెప్పాడు. అందరినీ కోటీశ్వరులుగా ఎలా మలుస్తారు అని చెప్పి కూడా చెప్పాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ చెప్పారు, 2047 అనేది. ఆ 2047 విజన్లో తలసరి ఆదాయం 55 లక్షలు మినిమం ఉండేలాగా ఆయన టార్గెట్ పెట్టుకున్నారు, విజన్. దాంట్లో భాగంగా ఇప్పుడు ఏం చేస్తున్నారు, జనరల్గా జాబ్స్ కావాలి, ఉపాధి అవకాశం కావాలి అని చెప్పి అడుగుతుంటారు. ఇప్పుడు ఇంట్లో పిల్లల్ని కూడా అందరు తల్లిదండ్రులు నువ్వు బాగా చదువుకో, మంచి ఉద్యోగం రావాలి, మంచి శాలరీ రావాలి, ఇదే చెప్తూ ఉంటారు. 100కి 90% అలానే ఫిక్స్ అవుతారు పిల్లలు కూడా. ఈవెన్ ఐఐటీలో చదివినటువంటి వాళ్ళు, ఐఐటి ఖరగ్పూర్ కానీ ఐఐటి చెన్నై కానీ ఇలాంటి చోట చదివినటువంటి వాళ్ళు కూడా, నాకు 2 కోట్ల ప్యాకేజ్ వస్తుందా, 3 కోట్ల ప్యాకేజ్ వస్తుందా, 10 కోట్ల ప్యాకేజ్ వస్తుందా అని చెప్పి చూస్తున్నారు. కానీ ఇండస్ట్రీ పెట్టి మనమే 10 మందికి ఎందుకు జాబ్స్ ఇవ్వకూడదు అనేటువంటి ఆలోచన రావట్లా. దానికి కారణం ఏంటంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి నూరిపోశారు పిల్లలకి, జాబ్ జాబ్, చదువు ఎందుకంటే జాబ్ కోసం అని చెప్పే పరిస్థితికి వచ్చింది సమాజం. ఆ థింకింగ్ నుంచి బయటపడేటానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. ఇంటికి ఒక పారిశ్రామికవేత్త ఆంధ్రప్రదేశ్లో ఉండాలి అనేటువంటి ఒక నిర్ణయం ఆయన తీసుకున్నారు. ఎన్నికల ముందు కూడా అదే చెప్పారు, ప్రచారంలో కూడా, ఇంటికి ఒక పారిశ్రామికవేత్త ఉండాలి ఆంధ్రప్రదేశ్లో అని అంటే వాళ్ళు జాబ్స్ క్రియేట్ చేస్తారు. జాబ్స్ క్రియేట్ చేసి 10 మందికి జాబ్స్ ఇస్తారు. ఒక ఇంటిలో ఒక పారిశ్రామికవేత్త ఉన్నాడంటే అది చిన్న పరిశ్రమ పెద్ద పరిశ్రమ పక్కన పెట్టింది. అసలు థాటే చిన్నప్పటి నుంచి జాబ్ కాదు, నేను ఒక ఇండస్ట్రీ పెట్టాలి అని థాట్ వచ్చినప్పుడు అతను ఒక 5 మందికో 10 మందికో 20 మందికో వాళ్ళ ఆయన యొక్క కెపాసిటీని బట్టి ఎంప్లాయ్మెంట్ ఇస్తాడు.
ఎగ్జాక్ట్లీ
అది కోరుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. అది కోరుకోవడంతో పాటు రాదు కదా, ఇంప్లిమెంటేషన్ చేయాలి కదా, దానికి సంబంధించిన వనరులు ఏర్పాటు చేయాలి కదా, దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయాలి కదా. అందుకే టాటా కంపెనీని, టాటా ఫౌండేషన్ని ఇప్పుడు Innovation hubs పెట్టడానికి ఆయన రంగంలోకి దించారు.
Mangalagiri.
ఆ టాటా ఫౌండేషన్ తరఫు నుంచి ఇప్పుడు Ratan Tata పేరుతోటి Ratan Tata ఇన్నోవేషన్ హబ్స్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో, విశాఖపట్నంలో, తర్వాత తిరుపతిలో, అనంతపురంలో ఇలా ఇన్నోవేషన్ హబ్స్ పెడుతున్నారు. 5-6 చోట్ల పెడుతున్నారు. ఇవాళ అమరావతిలో ప్రారంభించారు చంద్రబాబు నాయుడు గారు. మిగతా సెంటర్స్ అన్నింటినీ కూడా ఆయన వర్చువల్గా ప్రారంభించారు. ఆ innovation hub, Ratan Tata innovation hub building చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఇంత అభివృద్ధి జరుగుతుందా అనిపిస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తుంది ఆ ఫోటో కూడా.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే అద్భుతంగా.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ బయట మంగళగిరిలో, అది మంగళగిరిలో ఆ బిల్డింగ్ని చూస్తే కనుక ఇంత ఎప్పుడు తయారు చేశారో అనిపిస్తుంది. దాదాపు 53,000 SFTలోనేమో దాన్ని పెడుతున్నారు. అలాగే వైజాగ్లో కూడా సేమ్, తిరుపతిలో, కర్నూలు, అనంతపురంలో ఇలా పెడుతున్నారు, ఇన్నోవేషన్ హబ్స్ పెడుతున్నారు. వీటిని రాబోయేటువంటి రోజుల్లో 2 టైర్ సిటీస్కి ఇంకా గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్లాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఇది కేవలం ప్రారంభం మాత్రమే.
ఓకే.
రాబోయేటువంటి రోజుల్లో గ్రాస్ రూట్ లెవెల్కి, గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళి ఈ ఇన్నోవేషన్ హబ్స్ని మరింత ఎక్స్పాండ్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. దేంటి దీనివల్ల బెనిఫిట్ ఏంటి ఇన్నోవేషన్ హబ్స్ వల్ల అని అంటే, ఒక స్టూడెంట్ బయటకు వస్తాడు, ఇంజనీరింగ్ స్టూడెంట్ బయటకు వస్తాడు.
సరే.
అందరూ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఒకలాగా ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ క్రియేటివిటీ ఉంటుంది.
అవును.
క్రియేటివిటీ నాకు క్రియేటివిటీ ఉంటుంది, కానీ దాన్ని సాకారం చేయాలి నేను. ఎట్ట సాకారం అవుతుంది? నాకు ఫైనాన్షియల్ హెల్ప్ లేదు, లేదా గవర్నమెంట్ వైపు నుంచి సపోర్ట్ లేదు, నేను ఎలా దాన్ని సాకారం చేసుకోవాలి? ఆ సాకారం చేసేటువంటి సెంటరే ఇన్నోవేషన్ హబ్.
ఓకే.
జస్ట్ నువ్వు పైసా పెట్టుబడి లేకుండా నువ్వు ఒక ఐడియాతోటి వెళ్తే నీ ఐడియాని ఎలా మెటీరియలైజ్ చేసి దాన్ని పారిశ్రామికీకరణ దిశగా తీసుకెళ్ళాలి నీ ఐడియాని అనే దాన్ని అక్కడ చూపిస్తారు.
నైపుణ్యం ఉంటే చాలు.
ఇన్నోవేషన్ హబ్లో అది చూపిస్తారు. జస్ట్ ఐడియాతోటి వెళ్తే చాలు, నాకు ఈ ఐడియా ఉంది, నేను ఇది తయారు చేయగలను, నేను ఇది పెట్టగలను, నేను ఇది చెయ్యగలను, నాకు ఇది ఇంట్రెస్ట్ అని చెప్పి నువ్వు ఒక ప్రాజెక్ట్ రిపోర్టు తయారు చేయాలి. Basic project report basic. ఆ తర్వాత దాన్ని ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎలా తయారు చేయాలి, ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ని బేస్ చేసుకొని ఏ విధంగా ఆ డిపిఆర్ తయారు చేసుకోవాలి, ఆ డిపిఆర్ తర్వాత ఎలా బ్యాంకు లోన్లు తీసుకొచ్చుకోవాలి, ఇండస్ట్రీ ఎక్కడ పెట్టాలి, ఇండస్ట్రీ పెట్టేటప్పుడు మీకు రాయితీలు ఎలా ఇస్తారు గవర్నమెంట్, ల్యాండ్ ఎట్లా అలాట్ చేస్తారు, అవన్నీ Ratan Tata innovation hub చూస్తుంది. ఆటోమేటిక్గా ఇతను ఇండస్ట్రియలిస్ట్ అయిపోతాడు. వన్స్ కాలేజీ నుంచి బయట రాగానే నువ్వు అమెరికానో లేకపోతే రష్యానో లేకపోతే ఇంకో దానికో కెనడాకో యూకే లేదంటే యూకేకో వెళ్ళాలని చూస్తుంటారు. నువ్వు టాలెంట్ అయితే నువ్వు బయటికి రాగానే ఇమ్మీడియట్గా నీకు ఇండస్ట్రియలిస్ట్ అయిపోతావు, పారిశ్రామికవేత్త అయిపోతావు, బిజినెస్ మన్ అయిపోతావు. బిజినెస్ మన్ అయిపోయి నువ్వు 10 మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి స్థాయికి నువ్వు వెళ్తావా, లేదంటే ఎవరో ఇచ్చేటువంటి ఉద్యోగానికి నువ్వు జాబ్ చేరతావా?
అనే దానికి ఇప్పుడు పెద్ద చర్చ ఆంధ్రప్రదేశ్లో.
సార్.
బేసిక్గా ఇన్బిల్ట్ అయిపోయింది సమాజంలోనే ఇన్బిల్ట్ అయిపోయింది. బాగా చదువుకో మంచి జాబ్ వస్తుంది, బాగా చదువుకో మంచి జాబ్ వస్తుంది. ఈ ఇన్బిల్ట్ అయినటువంటి ఇలాంటి థాట్ నుంచి బయటికి తీసుకొచ్చి ఇండస్ట్రియలిస్టులుగా మార్చడం అనేది మామూలు విషయం కాదు. దానికి ఈ Ratan Tata ఇన్నోవేషన్ హబ్స్ అనేది ఉపయోగపడతాయి. దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దీనికి కావాల్సిన ఫండింగ్ నాకు తెలిసినంత వరకు 15 కోట్ల రూపాయలు ఇప్పటికే ఖర్చు పెట్టారు ఆ బిల్డింగ్స్కి, ఇన్నోవేషన్ హబ్స్కి ప్రభుత్వం వైపు నుంచి వాటా Ratan Tata ఫౌండేషన్ కాకుండా.
సాఫ్ట్వేర్ రంగంలో చూసుకున్నట్లయితే సార్ ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉంది సాఫ్ట్వేర్ రంగం. ఈ నేపథ్యంలోనే సాఫ్ట్వేర్లో ఉద్యోగం సంపాదించాలి అంటేనే కొంతమంది భయపడేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో అందరూ సాఫ్ట్వేర్ రంగం కాకుండా కొంతమందిని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలనేటువంటి ఈ లక్ష్యం ఏదైతే ఉందో దాని గురించి అసలు ఏమంటారు సార్?
ఇప్పుడు ఒకటి, నువ్వు ఆధ్యాత్మికంగా నువ్వు ఆల్రెడీ కోర్సు కూడా చేస్తున్నావు ఆధ్యాత్మికంగా కదా. ఏ ఇద్దరు మనుషులకు సంబంధించిన ఐడియా ఒక రకంగా ఉండదు.
అవును.
ఇది నేచర్ చెప్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలతో ఉంటారు అందరూ మనుషులు. కొంతమందికి అగ్రికల్చర్ అంటే ఇష్టం, కొంతమందికి పైలట్ కావాలనే కోరికలు ఉంటాయి, కొంతమందికి డాక్టర్ కావాలని ఉంటుంది, కొంతమందికి యాక్టర్ కావాలని ఉంటుంది, కొంతమందికి ఇంజనీర్ కావాలని ఉంటుంది, కొంతమందికి కెమిస్ట్రీ ఫార్మా మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎక్కడ దాకా ఎందుకు నేనున్నానండి, నాకు బేసికల్గా నా టార్గెట్ ఏంటి, నేను చిన్నప్పుడు నేను లెక్చరర్ కావాలనుకున్నా, పీజీ చేసి డాక్టరేట్ చేయాలి కెమిస్ట్రీలో అనుకున్నా. సరే, అన్ఫార్చునేట్గా నేను జర్నలిజంలోకి రావాల్సి వచ్చింది, అది వేరే సంగతి. జనరల్గా ఒక ఐడియా ఉంటుంది, ఐడియాలజీ ఉంటుంది. ఆ ఐడియాని ఇంప్లిమెంట్ చేయడానికి మన దగ్గర మన ఎదురుగా ఇన్ఫ్రాస్ట్రక్చరు, మనకు కావాల్సినటువంటి సోర్స్ ఉన్నప్పుడు నువ్వు డైవర్ట్ కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను జర్నలిజంలోకి వచ్చానంటే నాకు ఆ రోజు ఉన్నట్టు పరిస్థితి నాకు సహకరించాలి అక్కడ. అదే సహకరించుంటే నేను నా ఇష్టం వచ్చిన ఫీల్డ్లో ఉంటాను కదా. సో కాబట్టి ఈ ఇన్నోవేషన్ హబ్స్ అంతకు ఉపయోగపడతాయి ఒకటి. రెండు, సాఫ్ట్వేర్లో ఉద్యోగాలు పోతున్నాయి. ఉద్యోగాలు ఎందుకు పోతున్నాయి? నీ దగ్గర టాలెంట్ లేదు కాబట్టి పోతున్నాయి.
సార్.
ఇప్పుడు అదే ఉద్యోగాలు పోతున్నాయి నేను ఒకవైపు చెబుతున్నాను, ఇంకో వైపు ఏం చేస్తున్నారు? నిన్న కాక మొన్న తెలుగు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక ఐఐటి స్టూడెంట్కి 2.5 కోటి పెట్టి మరి ప్యాకేజీ వచ్చి ఉద్యోగం వచ్చింది కదా, 2.5.
అవును. అంటే నైపుణ్యం ఉన్న వాళ్ళని ఎవరు కూడా అంటే ఈ IT కంపెనీలు ఏ అయితే ఉన్నాయో అవి వదులుకునే పరిస్థితి అయితే లేదు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎట్ట తయారు కాబోతుందంటే రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు విజన్ డిస్టర్బ్ కాకుండా యాజ్ it ఈస్గా కొనసాగితే నేను చెప్తుంది, రాబోయేటువంటి రోజుల్లో ఇన్నోవేషన్ హబ్స్ పెట్టారు కదా, ఈ ఇన్నోవేషన్ హబ్స్కి కావాల్సినటువంటి విజన్ ఏంటి? ఆయన ఆల్రెడీ తయారు చేసిన 2026 జనవరి నుంచి అక్కడ క్వాంటమ్ కంప్యూటింగ్ స్టార్ట్ కాబోతుంది. దాంతోపాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతుంది, డ్రోన్స్ హబ్బు కర్నూలులో రాబోతుంది.
ఎలక్ట్రానిక్స్ సంబంధించి శ్రీ సిటీలో ఉంది, తిరుపతి.
తిరుపతి.
సో ఇలా కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చూపిస్తున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చూపించినప్పుడు, నీకు సౌకర్యాలు చూపించినప్పుడు, నీవు ఏదైతే అనుకున్నావో అది చేయడానికి ఉన్నప్పుడు నీకు అగ్రికల్చర్కి సంబంధించి కూడా మొత్తం దాదాపు అన్ని సెక్టార్లకు సంబంధించినటువంటి ఐడియాలజీ మీకు ఉన్నప్పుడు ఆ ఐడియాలజీ తగ్గినటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్స్ అక్కడ ఉన్నాయి ఇన్నోవేషన్ హబ్లో.
ఎగ్జాక్ట్లీ.
కేవలం ఇదేదో ఇన్నోవేషన్ హబ్ అంటే కేవలం IT సెక్టారే కాదు, IT ఆగ్రోకు సంబంధించినవి కూడా అక్కడ ఉన్నాయి, అగ్రికల్చర్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. అగ్రికల్చర్ అంటే మనం ఇంతకుముందు ఎద్దులు దున్నపోతులతో నాగలు పట్టుకొని దున్నే రోజులు పోయినాయి. ఇప్పుడు ట్రాక్టర్ వచ్చింది. నెక్స్ట్ ఏం రాబోతుందో మనకు తెలియదు.
నేను అడిగేది కూడా అదే సార్, అందరూ IT employees అయితే ఇక పారిశ్రామికవేత్తలు అయితే ఎవరు? అందుకే కదా ఇప్పుడు ఈ ఇన్నోవేషన్ హబ్స్ని ఏర్పాటు చేసి ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను కూడా తీసుకురావాలనే ప్రయత్నం చేయడం అంటే నా మామూలు విషయం కాదు కదా.
అదే ఐడియాలజీ, ఆయన ఐడియాలజీ అదే. ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త ఉండాలి, ప్రతి ఇంటికి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినటువంటి తెలిసినటువంటి ఒక చదువుకున్నటువంటి అతను ఉండాలి. ఇది ఆయన టార్గెట్. ఒక ఇండస్ట్రియలిస్ట్ ఉండాలి, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలిసినటువంటి గ్రాడ్యుయేట్ ఉండాలి. ఇది చంద్రబాబు నాయుడు గారి టార్గెట్. ఆ తర్వాత మీరు ఏదైనా చేసుకోండి.
ఓకే.
మీరు ఇప్పుడు ఆడిట్ స్కిల్ చేశారండి, ఎవరు లోకేష్ గారు మంగళగిరిలో ఆడిట్ స్కిల్ చేయించారు. ఇంతకుముందు ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా స్కిల్ ఆడిట్ చేయించాల, స్కిల్ ఆడిట్ చేయించారు. స్కిల్ ఆడిట్ అంటే ఏంటి? నీ దగ్గర ఉన్న టాలెంట్ ఏంటి, నువ్వు ఏ రంగంలో పనికొస్తావు,
ఏ రంగంలో రాణించగలుగుతారు?
ఏ రంగంలో రాణించగలుగుతావు, దానికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ నీ దగ్గర ఏమున్నాయి, ఇదే కదా స్కిల్ ఆడిట్. ఇదే. నేను కాక మొన్న ఆయన విదేశాంగ శాఖ మంత్రిని కలిశారు, జయశంకర్ గారిని కలిసి ఏమన్నారు, ఆంధ్రప్రదేశ్లో టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళని విదేశాలకు పంపిస్తాము, విదేశాల్లో ఏ దేశంలో ఎలాంటి అవకాశాలు ఉన్నాయి మాకు డేటా ఇవ్వండి అని చెప్పి అడిగారు. అంటే అటు లోకేష్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఎలా ఆలోచిస్తున్నారు అనేది ఒకసారి గమనించాలి.
ఓకే.
సరే, విమర్శలు ఇవన్నీ మామూలేనండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు ఉన్నారు. ఆయన ఐడియాలజీ ప్రకారం, ఆయన ఐడియా ప్రకారం ఆయన పరిపాలన చేశారు. ఆయన అది మంచి అనుకున్నాడు, ప్రజలకు నచ్చలేదు. ఇప్పుడు ఎవరు కూడా ప్రజల్ని వ్యతిరేకం చేసుకోవాలనుకోరుగా, ఏ ప్రభుత్వం అనుకోదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ప్రజలకు నచ్చల. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసింది ప్రజలకు నచ్చితే మళ్ళీ గెలుస్తారు.
ఓకే.
సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఐడియాలజీ ఏంటి అనేది ప్రజలు ఆలోచించాలి. ఆలోచించి భవిష్యత్తుని ఆయన చూస్తున్నారు. ఆ భవిష్యత్తుని చూస్తూ ప్రజలకు తెలియజేస్తున్నారు, మీరు ఇలా ఉంటేనే మనం ప్రపంచంలో బతకగలం, ప్రపంచంలో మనం నిలబడగలం అని చెప్పి చెప్తున్నాడు ఆయన.
లేదు అలా కాదు అని అంటే ఇంకా వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఆయన అయితే ఒక మంచి ఒక మార్గాన్ని వేస్తున్నారు ఆంధ్రప్రదేశ్కి.
ఓకే.
ఆయన ఇంతకుముందులా కాదు, ఇంతకుముందు చంద్రబాబు గారు వేరు, ఇప్పుడు వేరు. ఆయన ఏమంటున్నారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే హెల్దీ వెల్దీ హ్యాపీ అంటున్నారు. ఇంతకుముందు అలా లేదు, ఓన్లీ తలసరి ఆదాయం గురించి చెప్పేవాళ్ళు.
అవును.
ఇవాళ ఏమంటున్నారు, హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ అంటున్నారు. అది కావాలంటే ఏంటి, ఇంటికి ఒక ఇండస్ట్రియలిస్ట్ కావాలి, ఇంటికి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినటువంటి వాళ్ళు కావాలి. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకుండా తెలియకుండా రాబోయేటువంటి రోజుల్లో ఎవ్వరూ ఏ పని చేయలేని పరిస్థితి ఉందని చెప్పి ఎలిన్ మాస్క్ చెప్తున్నారు, సత్యనారాయణలు చెప్తున్నారు, వీళ్ళందరూ చెప్తున్నారు కదా, టెక్ నిపుణులందరూ చెప్తున్నారు.
అవును.
అందుకే చంద్రబాబు నాయుడు గారు ఆ విధమైనటువంటి ఆలోచన చేస్తూ ఇప్పుడు Ratan Tata ఇన్నోవేషన్ హబ్స్ పెట్టారు. Ratan Tata గారి పేరు ఎందుకు పెట్టారు? Ratan Tata గారు పెద్ద ఇండస్ట్రియలిస్ట్, కానీ ఏ రోజు కూడా మిగిలినటువంటి కార్పొరేట్ సంస్థల్లాగా టాటా కంపెనీని నడపలే ఆయన.
అవును.
కేవలం సమాజ సేవ దృష్టిలో పెట్టుకొని నడిపారు ఆయన. మధ్యతరగతి పేదలను దృష్టిలో పెట్టుకొని ఆయన ఉప్పు నుంచి మొత్తం అన్ని రకాల మొత్తం విమానాల దాకా ఆయన ఏర్పాటు చేశారు. సో కాబట్టి Ratan Tata గారి పేరు పెట్టడమే అక్కడ ఇన్నోవేషన్ హబ్స్కి ఉండేటువంటి చిత్తశుద్ధి ఏంటి, ప్రాధాన్యత ఏంటి అనేది మనకు అర్థమవుతుంది.
ప్రాధాన్యత ఏంటి? Okay okay sir, thank you so much.
Thank you.